UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi, namaste, welcome to Hit TV. Right, ఈరోజు బిగ్ బాస్ సీజన్ 8 ఎపిసోడ్ గురించి మాట్లాడుకుంటే కనుక ఈ వీక్ రానే వచ్చేసింది ఎలిమినేషన్ అనమాట. రైట్, ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు అయ్యారు అనే విషయం అయితే ఒకసారి పక్కన పెడితే అసలు ఎందుకు అయ్యారు అనేది కూడా ఒకసారి మాట్లాడుకుందాం. అదేవిధంగా అక్కడ సేవ్ అయిన కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే నామినేషన్లో ఈ వీక్ అంతా కూడా నామినేషన్లో ఉన్న వాళ్ళు టోటల్ 6 మెంబర్స్ అయితే నామినేషన్లో ఉండడం జరిగింది ఎలిమినేషన్కి. రైట్, ఆ నామినేషన్లో ఉన్న వాళ్ళు ఏ విధంగా సేవ్ అయ్యారు, అదేవిధంగా ఎందుకని నామినేషన్ అవ్వడం జరిగింది, ఒకళ్ళు ఎలిమినేట్ అవ్వడం జరిగింది అనేది విషయం అయితే మాత్రం దాని గురించి మాట్లాడుకుందాం. ఇందులో ముఖ్యంగా అయితే సోనియా గురించి మాట్లాడుకోవాల్సి ఉంది, అదేవిధంగా నాగమణికంఠ గురించి కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే వాళ్ళిద్దరు కూడా చాలా డిఫరెంట్ క్యాండిడేట్స్ అని చెప్పని ఫస్ట్ నుంచి కూడా నేను చెప్పుకుంటూనే వస్తున్నాను. సో ఈరోజు వాళ్ళిద్దరి గురించి కూడా చాలా చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. ఎందుకంటే వీకెండ్ అయిపోయింది కాబట్టి, వీకెండ్ అయిపోయిన తర్వాత ఎలిమినేషన్ కూడా అయిపోయింది కాబట్టి. సో ఫస్ట్గా వచ్చేటప్పటికి ఈ ఆరుగురు కంటెస్టెంట్లు ఎవరు ఉన్నారు ఇప్పుడు నామినేషన్లో ఉన్న వాళ్ళే, ఎలిమినేషన్కి అయితే నామినేట్ అయిన వాళ్ళు అయితే దాదాపు ఆరుగురు అయ్యారు. ఈ ఆరుగురులో కూడా first Bebakka, next Shekhar Basha, Vishnupriya and Sonia, Nagamanikanta, అదేవిధంగా పృథ్వీ అనమాట. అయితే ఇలా ఆరుగురు కూడా నామినేషన్లో ఉన్నారన్నమాట. మనం ఎవరికైతే ఓటేస్తామో ఈ ఓటు వేసిన వాళ్ళు ఏంటంటే ఎవరు ఎక్కువ ఓటింగ్స్ అనేది గెలుచుకుంటారో వాళ్ళైతే హౌస్లో సేవ్ అవడం జరుగుతుంది. లేదు తక్కువ ఓట్స్ వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎలిమినేట్ అవ్వడానికి అయితే మాత్రం రెడీ అవ్వాలని చెప్పనే అంశం అయితే నడుస్తుంది బిగ్ బాస్లో వచ్చేటప్పటికి. ఇది ప్రతి సీజన్ కూడా నడిచేది అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే నాగార్జున గారు ఒక పాయింట్ చెప్పారు, ఇక్కడ ఎవరిది కూడా అంటే ఫైనల్ అమౌంట్ అనేది లేదు, అంటే విన్నింగ్ అమౌంట్ అనేది లేదు. ఒక బల్క్గా ఎవ్రీ ఇయర్ కూడా ఏంటంటే, అరే ఎవ్రీ సీజన్ కూడా ఏంటంటే ఒక అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, విన్నింగ్ అమౌంట్ అనేది. అదైతే ఈ సీజన్ వచ్చేటప్పుడు జీరో ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు అక్కడే ఉండి వాళ్ళు ఏంటంటే అర్న్ చేసుకోవాలని చెప్పని అన్నారు. అంటే ఎవ్రీ వీక్ కూడా వాళ్ళు టాస్క్లు ఎలా ఆడుతున్నారు, అదేవిధంగా వాళ్ళు రూల్స్ ఎలా ఫాలో అవుతున్నారు. నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నా, బిగ్ బాస్ సంబంధించి అక్కడ ఇచ్చిన రూల్స్ కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ అని ఖచ్చితంగా అప్లై అవుతాయి, అవన్నీ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలని చెప్పని నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తూనే ఉన్నాను అనమాట. అయితే ఇప్పుడు ఆ రూల్స్ తగ్గట్టుగానే వీళ్ళందరూ బిహేవ్ చేస్తే, అంటే రూల్స్ తగ్గట్టు బిహేవ్ చేస్తాను మీన్స్ ఆ రూల్స్ తగ్గట్టుగా వాళ్ళు పనిచేస్తే అక్కడ ఆ గేమ్ అనేది ఆడడం జరిగితే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే వీకెండ్ అయ్యేటప్పటికి వాళ్ళకి ఎవ్రీ వీక్ అమౌంట్ అనేది పెరగడం ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇచ్చిన అమౌంట్ ఏదైతే ఉంటుందో లాస్ట్ 100 డే వరకు అయితే కంటిన్యూస్గా ఆడితే లాస్ట్ వీక్లో ఏంటంటే ఎంత అయితే ఫైనల్ అమౌంట్ ఉందో అది ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ వరకు ఈ విషయాన్ని పక్కన పెడితే ఫస్ట్గా ఈ ఎలిమినేషన్కి సంబంధించి మాట్లాడుకుంటే ఈ ఆరుగురులో ఎవరు సేవ్ అయ్యారు ఫస్ట్ అండ్ ఎవరు ఇంకా అన్సేఫ్ అని చెప్పని దాని గురించి మాట్లాడుకుంటే ఫస్ట్గా అయితే మాత్రం వీళ్ళకి ఏంటంటే ఒక గేమ్ టాస్క్ ఇచ్చి ఆ గేమ్ ఆడిపించి ఆ గేమ్లో వచ్చేటప్పటికి ఏంటంటే ఎవరైతే అంటే ఒక ఎంటర్టైనింగ్ అనమాట, ఒక గేమ్ ఆడిపించి ఒకరిని ఎలిమినేట్ చేయడం, ఒక గేమ్ ఆడిపించి ఒకరిని ఎలిమినేట్ చేయడం, అంటే ఒకరు సేవ్ చేయడం, ఒక గేమ్ ఆడిపించి ఒకరు సేవ్ చేయడం, ఈ విధంగా అయితే మాత్రం ఈ ప్రాసెస్ అనేది జరగడం మొదలైంది. ఫస్ట్గా అయితే సేవ్ అయింది అయితే సోనియా అనమాట. సోనియా అయితే ఫస్ట్గా సేవ్ అవడం అయితే చాలా అంటే చాలా నాకు కూడా చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఎందుకనంటే నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, టఫ్ కంటెస్టెంట్ వచ్చేటప్పటికి సోనియా అని చెప్పని అన్నాను కాబట్టి, సో సోనియా ఉంటేనే ఆ బిగ్ బాస్లో మంచి ఎనర్జీ అనేది వస్తుందని చెప్పని కూడా నేను అనుకుంటున్నా. కానీ గత 2 డేస్ నుంచి ఏంటంటే తను చాలా డల్గా ఉండడం జరుగుతుంది, చాలా సైలెంట్గా మూడీగా ఉండడం అయితే జరుగుతుంది. సో అది ఎందుకనేది కూడా ఒకసారి దాని గురించి కూడా మాట్లాడుకుందాం. అలా ఉండడం వల్ల కూడా అక్కడ ఇష్యూస్ అనేది రావడం కూడా జరిగింది. సో దాని గురించి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. సోనియా, ఇప్పుడు సోనియా గురించి మాట్లాడుకుంటే విష్ణుప్రియకి సోనియాకి వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక చిన్న క్లాష్ అనేది రావడం జరిగింది. అది ఎందుకు వచ్చింది? విష్ణుప్రియ అంటే క్యాజువల్గా నేను మాట్లాడాను, క్యాజువల్గానే తను నేను ఒక క్వశ్చన్ అడిగానని చెప్పన్నట్టుగా విష్ణుప్రియ ఏం చేసింది అంటే ఒక రిపోర్టర్గా నేను మాట్లాడాను, అక్కడ అభిప్రాయాలు తెలుసుకుంటున్నాను అది ఇది అని చెప్పన్నట్టుగా విష్ణుప్రియ వెళ్ళి సోనియా దగ్గరికి వెళ్ళి, చెప్పండి సోనియా, మీకు నిఖిల్కి ఫస్ట్ నుంచి కూడా ఎటువంటి ఫ్రెండ్షిప్ బాండ్ లేదు, అదేవిధంగా చాలా ఫస్ట్ నుంచి కూడా మీరు చాలా క్లాషెస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్య. సో ఇప్పుడు ఏంటంటే చాలా అంటే చాలా మంచిగా మూవ్ అవుతున్నారు, అది ఎందువలన ఏంటి మీ ఇద్దరి మధ్య అని చెప్పని అడగడంతో సోనియా ఏంటంటే తను కూడా అంటే తను ఉన్న మైండ్ సెట్లో అంటే అదేవిధంగా తను ఉన్న మూడ్ ఆఫ్ టైంలో అయితే తను అడగడం జరిగింది కాబట్టి తను ఏమందంటే సింపుల్గా నో కామెంట్స్ అని చెప్పని అనడం జరిగింది. నో కామెంట్స్ అన్న తర్వాత తను మళ్ళీ ఇంకొక వర్డ్ అనేది రిలీజ్ చేయడం వాడడం జరిగిందనమాట. Sonia I don't like it this like of adultery comments అని చెప్పాను అనమాట. అంటే ఇటువంటి కామెంట్స్, అడల్టరీ కామెంట్స్ అనేది చేయడం అనేది, కామెడీ చేయడం అనేది నాకు నచ్చదు. సో నేను అటువంటి వాటికి సమాధానం చెప్పను అని చెప్పని అనడం జరిగింది అనమాట. అయితే ఇక్కడ అడల్టరీ అని చెప్పానంటే ఇది అంటే కొంచెం అంటే జనరల్గా మనం బయట ఇష్టం వచ్చినట్టుగా మనం మాట్లాడుకోవచ్చు, కానీ ఒక షోలో అంతమంది ఏంటంటే పబ్లిక్ అంతా కూడా వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ స్టైల్ ఆఫ్ యాక్షన్ ఎట్లా ఉంటుంది, లేదంటే వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవుతారా లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ అవుతారా, ఇట్లా రకరకాలుగా ఉంటుంది అనమాట అందులో ఉన్న వాళ్ళ పరిస్థితి. సో అటువంటి ఇన్ఫ్లుయెన్స్ చేసే ఇదిలో ఉంటారు కాబట్టి ఏదైనా మనం ఏ తప్పు చేసినా కానీ అది బయట ఎఫెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇటువంటి ఏంటంటే చాలామంది ఫ్యామిలీ కూడా చూస్తూ ఉంటారు, అంటే లైక్ ఫ్యామిలీ కూడా చూస్తూ ఉంటారు, పిల్లలు చూస్తూ ఉంటారు, అందరు కూడా ఈ మధ్య ప్రతి ఒక్కరిని ఎవరిని అడిగినా కానీ బిగ్ బాస్ గురించి అడిగితే మాత్రం ఖచ్చితంగా నేను చూస్తాను నేను చూస్తాను అని చెప్పని ప్రతి ఒక్కరు, ఇంత పిల్లోడు కానీ ప్రతి ఒక్కరు కూడా బిగ్ బాస్ గురించి మాట్లాడడం జరుగుతుంది అనమాట. సో అలాగా ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం మనం యూజ్ చేసే లాంగ్వేజ్ కానీ వర్డ్స్ కానీ ఇవన్నీ ఏంటంటే కొంచెం కంట్రోల్లో ఉంటే బెటర్ అని చెప్పని నాకు కూడా అనిపించింది. కానీ విష్ణుప్రియ ఏ టైప్ ఆఫ్ ఎమోషన్తో అడిగిందో తెలియదు. సో తనైతే మాత్రం తనున్న మైండ్ సెట్తో అయితే మాత్రం తను సమాధానం చెప్పడింది. సో తను ఆ మాట కాకపోయినా నీ చెప్పను, నాకు అంత అవసరం లేదని చెప్పన్నట్టుగా ఇట్లా ఏమైనా మాట్లాడినా కానీ చాలా బాగుండేది. కానీ ఏంటంటే తను అలా మాట్లాడకుండా డైరెక్ట్గా I don't like this adultery comedy అని చెప్పని అనడంతో అక్కడ కొంచెం ఏంటంటే విష్ణుప్రియకి కొంచెం తనకు కూడా బాధ అనిపించింది. తను ఆల్రెడీ బాధలో ఉంది. అయితే తను బయటకు వచ్చి తను ఫీల్ అవుతుంది, ఎవరు మన సోనియా ఫీల్ అవుతుంది అంటే తను మిస్ అవుతుంది, తన ఫ్యామిలీని మిస్ అవుతుందని చెప్పింది, తన ఫుడ్ ఇష్టమైన ఫుడ్ని మిస్ అవుతుందని చెప్పింది. ఇట్లా రకరకాలుగా తనకు సంబంధించిన తను మనం ఫస్ట్ మాట్లాడుకున్నప్పుడు నాగమణికంఠ ఏ విధంగా అయితే తను మిస్ అవుతున్నాడో అని చెప్పినట్టుగా తను ఒక టైప్ ఆఫ్ వరల్డ్ ఎట్లయితే ఉన్నాడో సేమ్ ఇప్పుడు అదే పొజిషన్లో ఏంటంటే సోనియా కనిపించింది అనమాట. సో అటువంటి సిచ్యువేషన్లో కొంచెం మిస్ఫైర్ అయిందనమాట ఈ కామెడీ చేయడం వల్ల. సో దానివల్ల ఏంటంటే తను బయటకు వచ్చి బాధపడుతున్నప్పుడు అయితే సోనియా అక్కడికి వెళ్ళి తను బాధపడుతున్న టైంలో ఏంటంటే విష్ణుప్రియ కూడా వెళ్ళి అంటే తను ఏదో కన్వే చేయడానికి వెళ్ళింది, అంటే తను సారీ చెప్పడానికి వెళ్ళిందో లేదంటే ఆ మీనింగ్తో నేను మాట్లాడలేదని చెప్పని అనడానికి వెళ్ళిందో కానీ అక్కడికి వెళ్ళినప్పుడు ఏంటంటే తను ఏడవడం చూసి తనకు కూడా అంటే తను కూడా అక్కడంటే ఒక ఇది వచ్చేసి అనిపించి తను కూడా ఏంటంటే నేను కూడా ఫీల్ అవుతున్నాను, నేను కూడా నువ్వు నన్ను అన్నావు నేను ఫీల్ అవ్వాలి అసలు అది ఇది అని చెప్పానని. తర్వాత తను ఏంటంటే తన నీ గురించి నాకు తెలియదా అన్నట్టు మాట్లాడి నువ్వేం పుణ్యస్త్రీ కాదు అది ఇట్లాంటి వర్డ్స్ అనేది యూజ్ చేయడం జరిగింది అనమాట. సో ఇట్లాంటివి అనేది కరెక్ట్ కాదు. విష్ణుప్రియ కూడా ఎవరైతే సోనియా ఉందో సోనియా ఆ మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు, విష్ణుప్రియ కూడా ఆ మాటలు మాట్లాడడం కరెక్ట్ అయితే కాదు. ఇద్దరిది తప్పు ఉంది, ఖచ్చితంగా ఇద్దరిది తప్పు ఉంది. సో ఇక్కడ ఈ సోనియా ఎవరైతే ఇక్కడ డైరెక్ట్గా వచ్చేటప్పటికి తను సేవ్ అవ్వడం జరిగిందో అక్కడ ఈ డిస్కషన్ గురించి రావడం జరిగింది. దానికి ఏంటైతే నాగార్జున గారు ఒక విషయం అయితే చెప్పడం జరిగింది, ఇద్దరు కలిసి మాట్లాడుకొని ఉంటే అంటే ఫ్రెండ్షిప్ అయినా సరే లేదంటే గొడవ అయినా సరే ఇద్దరిది ఇద్దరిలోనూ ఉంటుంది. ఎవరైనా సరే ఒకరు తప్పు చేశారంటే ఆటోమేటిక్గా రెండో వాడు కూడా తప్పు చేయడానికి చూస్తారు. అదేవిధంగా ఎవరైనా ఫ్రెండ్షిప్ చేయడానికి ట్రై చేస్తారు, రెండో వాడు కూడా ఫ్రెండ్షిప్ చేయడానికి ట్రై చేస్తాడనే మీనింగ్ అనేది వచ్చేలాగా తను చెప్పడం జరిగింది. సో అక్కడ వరకు సోనియా టాపిక్ కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి నిఖిల్కి బేబక్కకి ఏమైంది అసలు? ఎందుకనంటే చాలా చిన్నదైన క్లాన్ అంటే చాలా చిన్నదైన రాజ్యం నిఖిల్ది అనమాట బిగ్ బాస్ హౌస్లో. అటువంటి రాజ్యంలో ఎవరెవరు ఉన్నారు, బేబక్కను నాగమణి కంటే వీళ్ళిద్దరూ మిగలడం జరిగింది. అందులో సోనియా అయితే మన యష్మి టీంలోకి వెళ్ళిపోవడం జరిగింది, యష్మి టీంలోకి తీసుకోవడం జరిగింది సోనియాను కూడా. సో వీళ్ళిద్దరే ఉన్నప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట నిఖిల్. కానీ ఏమైంది, బేబక్కతో వచ్చిన గొడవ ఏంటి? ఫస్ట్ నుంచి కూడా బాగానే ఉన్నారు, ఫస్ట్ నుంచి కూడా బేబక్క కూడా ఉంది చాలా అంటే చాలా ఆ లీడర్ క్వాలిటీస్ నీలో కనిపిస్తున్నాయి, మంచి నీకు లీడర్షిప్ ఉంది అది ఇది అని చెప్పినట్టు తనను ఫాలో అవడం అయితే జరిగింది బేబక్క. కానీ ఎందుకని వాళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చిందని చెప్పనేది విధంగా చూసుకుంటే అంటే తనను తీసుకోక ముందు ఏం జరిగింది, తనను తీసుకోకముందు ఇప్పుడు ఎవరైతే బేబక్క ఉందో బేబక్కకును మన సోనియాకి ఫస్ట్ నుంచి కూడా వాళ్ళిద్దరికి కూడా మధ్య ఉన్న క్లాషెస్ అనేవి నడుస్తూనే ఉన్నాయి. అవన్నీ మనందరికీ తెలుసు. బేబక్క కూడా అంటూ ఉంటుంది, తను నేను వెళ్ళి మాట్లాడడానికి ట్రై చేసినా కానీ తను ఏంటంటే నన్ను దగ్గర కూడా రానివ్వట్లేదు అన్నట్టుగా తను మాట్లాడడం కూడా జరుగుతుంది. సో ఇలాంటి ఈ వీళ్ళిద్దరి మధ్య ఉన్న క్లాషెస్, వీళ్ళిద్దరు కలిసి ఒకటే టీంలో ఒకటే క్లాన్లో ఉంటే కనుక ప్రాబ్లం కనిపిస్తుంది అది ఇది అని చెప్పని బేబక్క వెళ్ళి చెప్పడం జరిగింది. సో అక్కడ బేబక్క చెప్పిన వే అయితే కరెక్ట్ కాదు. అంటే ఆ అమ్మాయికి బేబక్కకి నచ్చకపోయి ఉండొచ్చు ఆ క్లాన్లో ఉండడం, ఇద్దరు ఒక దాంట్లో ఉండడం, ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడం అనేది కరెక్ట్ కాకపోయి ఉండొచ్చు. ఇద్దరి మధ్యలో గొడవ, ఇద్దరి మధ్యలో మాటలు అవన్నీ కూడా కరెక్ట్ కాకపోయి ఉండొచ్చు. కానీ చెప్పిన వే అయితే మాత్రం కరెక్ట్ కాదని చెప్పి నాకు అనిపించింది. సో వాళ్ళందరికీ ఏమనిపించినా కానీ, ఈవెన్ నాగార్జున గారికి బిగ్ బాస్ కూడా ఏమని అనిపించినా కానీ నాకు సంబంధం లేదు అనమాట. ఎందుకంటే తను చెప్పింది ఎలా చెప్పిందంటే, తను వెళ్ళి నాకు ఇక్కడ సెట్ అవ్వట్లేదు, వాళ్ళ మా ఇద్దరి మధ్య వైబ్ అనేది క్రియేట్ అవ్వట్లేదు, సో నేను వేరే దాంట్లోకి వెళ్ళిపోతానికి ట్రై చేస్తానని చెప్పన్నట్టుగా డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ చెప్పేటప్పటికి, అంటే అక్కడ నాగార్జున గారు కూడా అన్నారు, తనకు ఆ ఉద్దేశం లేకపోవచ్చు, నిఖిల్ కూర్చోబెట్టి మాట్లాడు అని చెప్పిన ఉద్దేశం లేకపోవచ్చు, నీకు ఉండాలి కదా అని చెప్పని అన్నారు. ఒక్కసారి అంటే మనం ఆలోచిస్తే నిఖిల్ చాలా అంటే చాలా, అంటే తను ఫస్ట్ నుంచి కూడా ఒకటే చెప్పారు. తను ఏంటంటే తన గేమ్ ప్లాన్లో తను ఉన్నాను, తన మంచిగా టఫ్ కండక్ట్గా మనకు కనిపించడం అయితే మనకి తెలుస్తుంది. అదేవిధంగా అక్కడ ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే కూడా నిఖిల్ కూడా చాలా మంచి లీడర్ క్వాలిటీషిప్ ఉన్న వ్యక్తి అయితే మాత్రం కనిపిస్తాడు. కాబట్టి తను ఏదైనా ఆలోచించి తీసుకునే డిసిషన్స్ అనేది చాలా కేర్ఫుల్గా తీసుకోవడం జరుగుతుంది. తను అగ్రెసివ్ అయినప్పుడు ఎలా ఉంటాడో తెలుసు, తను కూల్గా ఉన్నప్పుడు ఎలా ఉంటాడో తెలుసు, తను కామెడీ చేసినప్పుడు ఎలా ఉంటాడో తెలుసు, తను ఎనర్జీగా ఎంటర్టైన్ చేసినప్పుడు ఎలా ఉంటాడో తెలుసు. అన్ని రకాలుగా కూడా నిఖిల్ అనేది ఓపెన్గా కనిపిస్తున్నాడు అనమాట. సో వాళ్ళ క్లాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవడానికి అయితే మాత్రం మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మిగతా క్లాన్స్ కంపేర్ చేసుకుంటే వాళ్ళు చాలా చిన్నది కాబట్టి. సో తను కూడా ఏంటంటే వీళ్ళు నా దగ్గర ఉండాలి అని చెప్పిన ఉద్దేశంతోనే తను నా దగ్గర ఉండాలి, మంచి టఫ్గా మనం తక్కువ మంది ఉన్నా కానీ చాలా టఫ్గా మనం గేమ్ అనేది ఇవ్వాలని చెప్పని ఆలోచిస్తారు. ఎందుకని అంటున్నానంటే వాళ్ళకి ఒకసారి మనం 3 ఎపిసోడ్కి 4 ఎపిసోడ్కి ఆ టైంలోకి వెళ్తే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ క్లాన్కి సంబంధించి ఒక కింగ్డమ్ నేమ్ పెట్టుకోమని చెప్పన్నారు, ఒక ఫ్లాగ్ డిజైన్ చేసుకోమన్నప్పుడు. ఈ ఫ్లాగ్ డిజైన్ చేసుకోమన్నప్పుడు ఏంటంటే వాళ్ళు కెరటం అని చెప్పని వాళ్ళు నేమ్ పెట్టుకుని ఫ్లాగ్ని అయితే డిజైన్ చేసుకున్నారు. ఆ టైంలో బేబక్క కూడా చాలా చెప్పింది, మేము చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాము, అందరం కలిసి మేము వర్క్ చేస్తాము అన్నట్టు చెప్పింది. అదేవిధంగా కెరటంలాగా దూసుకొస్తాము, ఒక సముద్రం సైలెంట్గానే ఉంటుంది, సునామీ వచ్చిందంటే అల్లకల్లోలం అయిపోద్ది అన్నట్టుగా ఈ టైప్లో తను ఎలివేషన్ ఇచ్చేయడం అయితే మనం చూసాము. అటువంటి ఎలివేషన్స్ ఇచ్చిన బేబక్క ఎందుకని టీంతో మింగిల్ అవ్వలేకపోతుంది? మింగిల్ అవ్వలేకపోతే కూర్చొని మాట్లాడుకోవాలి, కూర్చుని ఎవరైతే ఉన్నది ముగ్గురే, ముగ్గురు కూడా కూర్చొని మాట్లాడుకుంటాను కదా, ఏ నమ్మకంతో మేము ఆ దూసుకెళ్ళిపోతాము, మేము ఇరక్కొట్టేస్తామని చెప్పని బేబక్క ఆ రోజు ఎలివేషన్స్ ఇచ్చింది అనేది కూడా ఒకసారి బిగ్ బాస్ కూడా ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే నాగార్జున గారు అన్నారు, నిఖిల్ని అన్నారన్నమాట. సో నిఖిల్ని అక్కడ ఆ టైంలో అనకుండా ఉంటే బాగుండు అనిపించింది నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే నిఖిల్ది ఎటువంటి తప్పు అయితే లేదు, తనకు తన గేమ్ ప్లాన్ యూజ్ చేసుకుంటూనే అదేవిధంగా ఇచ్చిన టాస్క్ను కూడా చేసుకుంటూనే బిగ్ బాస్ పెట్టిన రూల్స్ని ఫాలో అవుతూనే ఎవరైనా కూడా అక్కడ ఫాలో అవ్వాలి. సో ఆ పాయింట్ నాకైతే అట్లా అనిపించింది అనమాట. బేబక్కకి తనకి మరి జరిగిన ఈ ఘర్షణ ఏదైతే ఉందో దానివల్ల ఏంటంటే ఇద్దరి మధ్య క్లాషెస్ వచ్చి ఇద్దరు కూడా ఎడమొహం పెడమొహం లాగా అయిపోయారు అనమాట. సో ఇక్కడ రైట్ now ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఎవరు సేవ్లో ఉంటారు అంటే ఎవరు అన్సేఫ్లో ఉన్నారని చెప్పని దీని గురించి వచ్చినప్పుడు ఫస్ట్ అయితే సోనియా అయితే సేఫ్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో తర్వాత మళ్ళీ నాగార్జున గారు మళ్ళీ ఒక గేమ్ పెట్టడం, మళ్ళీ ఎంటర్టైన్ చేయడం, తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా ఎవరు అన్సేఫ్ ఎవరు సేఫ్ అనేది చెప్పడం అయితే జరుగుతుంది. సో సెకండ్గా సేఫ్ అయింది వచ్చేటప్పటికి శేఖర్ బాషా అనమాట. శేఖర్ బాషా గారి మీద అంటే శేఖర్ బాషా గారి మీద చాలా అంటే చాలా కామెంట్స్ ఉన్నాయన్నమాట. I mean complaints ఉన్నాయన్నమాట. కంప్లైంట్స్ ఏంటంటే ఆయన ఎక్కువ చిరాకు పెట్టించేస్తాడు, ఎక్కువ ఇరిటేట్ తెప్పించేస్తాడు అని చెప్పని ఆఖరికి నిజంగానే అంటే నాగార్జున గారు ఫస్ట్లో అన్నారు, ఆదిత్య ఓం నువ్వు ఒకసారి కెమెరాకి కనిపిస్తూ ఉండు, నువ్వు ఎక్కువ కెమెరాకి కనిపిస్తూ ఉండు అని చెప్పని అనడం జరిగిందనమాట. సో అటువంటి ఆదిత్య ఓం గారు కూడా ఆఖరికి శేఖర్ భాషని పిచ్చెక్కిచ్చేస్తాడు, ఇరిటేట్ తెప్పించేస్తాడని చెప్పని అన్నాడు. అంటే జోయల్గా చెప్తున్నాను ఇదంతా కూడా జోయల్గా అనమాట. ఇక్కడ శేఖర్ బాషా గారు అంటే మ్యాక్సిమం ఎంటర్టైన్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారన్నమాట. ఆయన గురించి మనకు తెలియదు కాదు. ఆయన ఇంతకుముందు ఏంటంటే అంటే బయట ఆయన వర్క్ చేసేది ఎఫ్ఎంలో వర్క్ చేస్తారు, బిగ్ ఎఫ్ఎంలో వర్క్ చేస్తారు కాబట్టి కొంచెం చాలా కామెడీ టైమింగ్ కానీ, లేకపోతే స్క్రిప్ట్ రైటింగ్ కానీ, లేకపోతే కంటెంట్ క్రియేటింగ్ కానీ ఇట్లా రకరకాలుగా ఆయన స్పాంటేనియట్గా మాట్లాడుతూ ఉండాలన్నమాట. అక్కడ అంటే ఫ్లూయెంట్గా స్పాంటేనియట్గా మాట్లాడుతూ ఉండాలన్నమాట. అటువంటి టాలెంట్ ఉన్న వ్యక్తి కాబట్టి అక్కడ ఈ సిచ్యువేషన్ తగ్గట్టుగా తను ఏంటంటే స్పాంటేనియట్గా అప్పటికప్పుడు కామెడీని అనేది జనరేట్ చేయడం జరుగుతుంది, క్రియేట్ చేయడం కూడా జరుగుతుంది. సో శేఖర్ బాషా గారు ఆ ఎనర్జీతో తను అయితే అలా చేయడం అయితే ఉంది. సో అక్కడ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆయన సిచ్యువేషన్కి తగ్గట్టుగా మాట్లాడలేట్లేదు, లేదంటే అక్కడ ఏదో గొడవ జరుగుతుంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి కామెడీ చేస్తున్నాడు, దాని సీరియస్నెస్ అంతా కూడా పోతుంది అన్నట్టుగా వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో అది కూడా ఒక మైనస్ అని చెప్పని అనుకోవాలి. ఎందుకంటే శేఖర్ బాషా ఇన్వాల్వ్ అయ్యి శేఖర్ బాషా ఫైర్ అయితే ఎట్లా ఉంటుందో, శేఖర్ బాషా గొడవ పడితే ఎట్లా ఉంటుందో, శేఖర్ బాషా మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో, లాజిక్స్ మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో అని ఆల్రెడీ మనం బయట చూసాం. సో అటువంటి శేఖర్ బాషా మళ్ళీ అక్కడ కనిపించాలి. ఎందుకంటే అక్కడికి వెళ్ళి శేఖర్ బాషా కామెడీ చేయడానికి, జోకులు చేయడానికి, అందరిని ఎంటర్టైన్ చేయడానికి, అంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళకి ఏదో జోకులు చెప్పి టైంపాస్ చేయడానికి అయితే కాదు. సో శేఖర్ బాషా ఇంకా ఇన్వాల్వ్ అవ్వాలి, ఆయన కూడా ఇంకా ఇన్వాల్వ్ అయ్యి గేమ్ని ఇంకా బాగా ఆడాలని చెప్పని మేము కూడా అనుకుంటున్నాం. నెక్స్ట్ సేవ్ అయింది పృథ్వీ అన్నమాట. పృథ్వీ కూడా ఎలా అంటే తను చాలా లాజిక్గా ఉంటాడు అనమాట. ఏదైనా తను అదే అంటారు చూసావా, కొట్టానా పెట్టానా తెచ్చానా ఏదో లైక్ అంటారు చూసావా, ఆ టైప్లో ఉంటుంది అనమాట. చాలా షార్ట్ కట్లో ఉంటుంది పృథ్వీది. ఎప్పుడు పృథ్వీ కూడా చాలా తక్కువే కనిపిస్తూ ఉంటాడు. ఎప్పుడైనా అప్పుడప్పుడు ఏదో మన గేమ్స్ ఆడినప్పుడు లేదంటే ఏదైనా డిస్కషన్ జరుగుతున్నప్పుడు అక్కడ అలా అలా కనిపించి మాట్లాడి వెళ్ళిపోతూ ఉంటాడు అనమాట. నా జోలికి ఎవరో రావద్దు, నేను మీ జోలికి రాను అన్నట్టు టైప్లో ఉంటాడు అనమాట. సో పృథ్వీ కూడా అంటే కొన్ని కొన్ని పాయింట్స్ పృథ్వీ మాట్లాడి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. అదేవిధంగా తను చేసే పనులు కూడా చాలా యూనిక్గా ఉంటాయి అన్నమాట. సో పృథ్వీ కూడా సేవ్ అవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ ఇంకా మిగిలిన ముగ్గురు విష్ణుప్రియ అండ్ నాగమణికంఠ అండ్ బేబక్క అనమాట. సో వీళ్ళ ముగ్గురు కూడా అన్సేఫ్లో ఉన్నారనమాట. వీళ్ళ ముగ్గురు అన్సేఫ్లో ఉన్న టైం మళ్ళీ నాగార్జున గారు ఒక గేమ్ పెట్టడం జరుగుతుంది. గేమ్ పెట్టిన తర్వాత మళ్ళీ కొంచెంసేపు ఎంటర్టైన్ చేసిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెట్టేసేసి రెడీ, ఇంకా మళ్ళీ ఎలిమినేట్ చేయడం మొదలెడతారు అనమాట. ఇక్కడ అన్సేఫ్ ఎవరు సేఫ్ అని ఈ భాగంలో చూసుకుంటే ఫస్ట్గా అంటే నెక్స్ట్ వచ్చేటప్పటికి విష్ణుప్రియ సేవ్ అవడం జరిగింది. విష్ణుప్రియ సేవ్ అయినప్పుడు నాగార్జున గారు కొన్ని పాయింట్స్ చెప్పారు. నువ్వు బయట ఎలా ఉండేదానివో అందరికీ తెలుసు, నీలో ఒక చార్మ్ ఉంది, దాన్ని నువ్వు అంటే నువ్వు ఆ ఫీల్ అవుతున్నావు కానీ దాన్ని ఎక్స్పోజ్ చేయలేకపోతున్నావు. సో దాన్ని కూడా నువ్వు తీసుకురావాలి, బయటకు తీసుకొచ్చి ఆడాలి, ఆడితేనే నువ్వు ఏంటనే సర్వే అవ్వగలుగుతావు ఇక్కడ, అది ఇది అని చెప్పన్నట్టు తాను చెప్పడం జరిగింది. సో నిజంగానే విష్ణుప్రియ అయితే మాత్రం ఏదో సిల్లీ జోకులను పిచ్చి కామెడీలు ఇవన్నీ చేసుకుంటూ తిరగడం కాదు. అక్కడ బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత వన్స్ చాలామంది కొన్ని లక్షల కళ్ళు నీ వైపు చూస్తూ ఉంటాయి, నువ్వేం చేస్తావో, నువ్వు ఎంటర్టైన్ చేస్తావా, లేదంటే నువ్వేం చేస్తావా, ఎమోషనల్గా చేస్తావా, లేకపోతే ట్రాజడీగా ఏ టైప్లో చేస్తావా అని చెప్పని నువ్వు అసలు విష్ణుప్రియ అంటే ఏంటి అని ఈవెన్ విష్ణుప్రియనే కాదు, అక్కడ బిగ్ బాస్ హౌస్లో ఉన్న 14 కంటెస్టెంట్లు కూడా అసలు వాళ్ళు వాళ్ళు ఏంటి అనేది తెలుసుకునేది ప్రయత్నం అయితే బయట జరుగుతుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా మీరు అంటే చాలా ట్రాన్స్పరెంట్గా ఉండాలన్నమాట. సో ప్రతి ఒక్కరు మీరు చేస్తున్న ప్రతి పని కూడా మాకు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. అందరికీ కూడా తెలుస్తుంది, ఆహా విష్ణుప్రియ అంటే ఇదా, అంటే షోలే ఎట్లా ఉంటుంది, లేదా ఇంటికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుంది, లేకపోతే లోన్లీగా ఎట్లా ఉంటుంది, నలుగురిలో మాట్లాడుతున్నప్పుడు ఎలా ఉంటుంది అని చెప్పని ఇవన్నీ కూడా తెలుస్తాయి అనమాట. సో విష్ణుప్రియ కూడా మీరు ఇంకా గేమ్ అనేది స్టార్ట్ చేయలేదని చెప్పని అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ ఒక ఎలిమినేషన్ అయితే జరిగిపోయింది, ఒక ఎలిమినేషన్ అయితే వచ్చేసింది, ఒక వీకెండ్ అయితే అయిపోయింది. సో ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడైనా గేమ్ ప్లానింగ్ అనేది చేంజ్ చేసుకుని మంచిగా అందరితో ఆడి బయట ఉన్న వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేస్తారని చెప్పని అనుకుంటున్నాం. నెక్స్ట్ ఫైనల్గా మిగిలిన వాళ్ళు ఇద్దరు అనమాట, నాగమణికంఠ, బేబక్క. ఇక్కడ వీళ్ళిద్దరిలో కూడా చాలా అంటే చాలా కన్ఫ్యూజన్ అయిపోయారు అనమాట మొత్తం అందరూ. ఎందుకనంటే నాగమణికంఠ ఈ వీక్ అంతా కూడా ఫస్ట్ నుంచి కూడా వీక్ అంతా కూడా చాలా అంటే చాలా మూడ్ అవుట్గా ఉండి, చాలా అంటే చాలా లోన్లీగా ఉండి, అదేవిధంగా ఒక ఎమోషనల్ ఫేస్ పెట్టుకుని, ఎమోషనల్ ట్యాగ్ పెట్టుకుని, తను నేను ఫస్ట్ చెప్పినట్టుగా నా చుట్టూ ఎమోషనల్ తిరుగుతూ ఉంటుంది అన్నట్టుగా ఆ టైప్లో తను ఏంటి నాగమణికంఠ నేను ఎవరో తెలియదు అది ఇది అని చెప్పని ఫస్ట్ 1 to 2-3 డేస్లో అయితే మాత్రం తను ఎలా కనిపించాడో మనందరం చూసాం. ఆఫ్టర్ తను ఎమోషనల్ కట్ చేసిన తర్వాత నుంచి ఎలా చేంజ్ అవుతున్నాడో, పరివర్తన చెందుతున్నాడో అనేది కూడా మనం గమనించాం అనమాట. సో వీళ్ళిద్దరి మధ్యన ఎవరుంటారు అని చెప్పని అనుకుంటే ఫస్ట్ ఇక్కడ ఏంటంటే బేబక్క చాలా వీక్గా కనిపిస్తుందని చెప్పని అనడం జరుగుతుంది. అదేవిధంగా నాగమణికంఠ కూడా చాలా వీక్గా కనిపిస్తున్నాడు. వీక్గా కనిపించడం మీన్స్ ఉన్న సిచ్యువేషన్స్ వల్ల అలా తను అలా కనిపించడం జరిగింది. సో తను ఇంప్రూవ్ అయితే కనుక బాగుంటుందని చెప్పని అనడం కూడా బయట మాట్లాడుకోవడం కూడా జరుగుతుంది అనమాట. సో నాగమణికంఠ ఫస్ట్గా నేనైతే మాత్రం స్టార్ట్ బిగ్ బాస్ ఈ సీజన్కి సంబంధించి రివ్యూ చెప్పడం కానీ, లేదంటే అక్కడ చూసిన దాని గురించి నేను నా ఒపీనియన్ చెప్పడం కానీ చేస్తున్నప్పటి నుంచి ఫస్ట్ నుంచి కూడా చాలా అంటే చాలా అంటే ఫైనల్కి వెళ్ళే టైంకి చాలా అంటే చాలా టఫ్గా ఇచ్చే టఫ్ ఫైట్ ఇచ్చే క్యాండిడేట్ ఎవరంటే సోనియా అండ్ నాగమణికంఠ అని చెప్పని నేను చెప్పాను. ఎందుకనంటే అక్కడ వీళ్ళిద్దరు కూడా ఇంకా ఫిజికల్గా కూడా ఎటువంటి గేమ్స్ అయితే ఆడలేదు. సో అవి చూడాల్సి ఉంటుంది. కానీ మెంటల్గా అయితే మాత్రం వాళ్ళు ఆడే గేమ్స్ ఉంటాయి అబ్బా, నెక్స్ట్ లెవెల్ అసలు. ఎవరు కూడా సమాధానం చెప్పలేరు, ఎవరు కూడా ఆడలేరు అనమాట. విష్ణుప్రియ అంటే చూసారా, ఆ అమ్మాయి మన సోనియా ఇక్కడ ఉన్నంత వరకు చాలా మంచిగా ఉంటుంది, కామన్ కూల్గా ఉంటుంది. వన్స్ తన బరిలోకి వెళ్ళిన తర్వాత అబ్బో ఘోరంగా ఉంటుంది, అసలు ఎదుర్కోలేమని చెప్పని అంటే చూసారా, సేమ్ ఆ టైప్లో ఉంటారు అనమాట వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు లాజిక్స్ కానీ వీళ్ళిద్దరు ఎథిక్స్ కానీ అసలు మనం ఎవరు కూడా క్యాచ్ చేయలేరు, ఎవరు కూడా మ్యాచ్ చేయలేరు అనమాట. సో అలాంటి నాగమణికంఠ ఉంటాడా ఉండడా, అదేవిధంగా బేబక్క ఉంటుందా ఉండడా. ఫస్ట్ అందరూ ఏమనుకున్నారంటే వినాయక చవితి కదా, పండగ కదా, ఫస్ట్ ఎలిమినేషన్ అనేది క్యాన్సిల్ చేసేస్తారులే అని చెప్పని అనుకున్నారు. కానీ అక్కడ నాగార్జున గారు కానీ బిగ్ బాస్ గారు కానీ ఛాన్స్ అయితే ఇవ్వలేదు. చాలా అంటే చాలా సీరియస్గానే, చాలా అంటే చాలా స్ట్రిక్ట్గానే ఎలిమినేషన్ అయితే చేయడం జరిగింది. సో వీళ్ళిద్దరిలో ఫైనల్గా తీసుకొచ్చిన తర్వాత నాగమణికంఠని సేవ్ చేయడం జరిగింది, బేబక్కని అయితే బయట తీసుకొచ్చడం అయితే జరిగింది అనమాట. సో ఈ ఫస్ట్ వీక్ తర్వాత ఫస్ట్ ఎలిమినేట్ అయింది బెజవాడ బేబక్క అనమాట. సో బెజవాడ బేబక్క రైట్, ఇప్పుడు మాట్లాడుకుందాం. బెజవాడ బేబక్క బయటికి వచ్చేయడానికి కారణాలు ఏంటి? ఫస్ట్ బేబక్క తను ఒప్పుకుంటుంది, తనకు తానే ఒప్పుకుంటుంది, తను ఫిజికల్గా ఫిట్ కాదని చెప్పని తను ఒప్పుకుంటుంది. ఇక్కడ ఫిజికల్గా ఫిట్ కాదు అని అనడానికి నీకు అనిపించవచ్చు ఫిజికల్గా నేను ఫిట్ కాదని చెప్పని, కానీ వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోగలగాలి. నిన్ను నువ్వు ఇప్పుడు అక్కడ ఎవరు కూడా నీకు ఎవరు ఇలాగే చెయ్యి ఇలాగే చెయ్యి అని చెప్పని నీకు ఎవరు నీతో ఉన్న కంటెస్టెంట్లు ఎవరు కూడా నీకు రూల్స్ పెట్టడానికి లేదు. బిగ్ బాస్ రూల్స్ నువ్వు ఫాలో అవుతూ నువ్వు ఎలా అయినా ఆడొచ్చు గేమ్, నీ గేమ్. ఒకరిని గుడ్డిగా నువ్వు ఫాలో అయిపోయి ఒకరిని గుడ్డిగా మీకు ఇందాక ట్యాగ్స్ ఇచ్చినట్టుగా ఒక షీప్ గొర్రెలాగా గుడ్డిగా ఫాలో అయిపోవడం ఇట్లాంటివన్నీ కూడా చేయడం అనేది కరెక్ట్ కాదు. సో దానివల్ల బేబక్క బయటకు వచ్చేయడం జరిగిందన్నమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికంటే నిఖిల్ని చాలా అంటే ఇందాక చెప్పినట్టుగా చాలా అంటే చాలా గుడ్డిగా ఫాలో అయ్యింది. ఎప్పుడు కూడా నీలో లీడర్షిప్ ఉంది, నీలో లీడర్ క్వాలిటీస్ ఉన్నాయని చెప్పని తనని లీడర్ చేయడానికి, తన లీడర్గా భావించుకోవడానికి, తన లీడర్గా ఊహించుకోవడానికి బేబక్క ట్రై చేసిందే కానీ తనని తాను అంటే తనని తాను, తనను మీన్స్ నిఖిల్ని తనను తాను లీడర్గా అవ్వాలి అని చెప్పనేది పాయింట్ ఎప్పుడు కూడా బేబక్క ఆలోచించలేదు. సో అక్కడ దెబ్బ పడిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి బేబక్క ఉండే హౌస్ మేట్స్ అందరితో కూడా ఎలా అంటే ఒక పెద్దరికంగా ఉందాము అనే విధంగా ఫస్ట్ ట్రై చేసింది. తర్వాత అది వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పని సరే వాళ్ళ కలిసిపోదాం అని చెప్పన్నట్టుగా కూడా ట్రై చేసింది. అప్పటికీ వర్కౌట్ అవ్వట్లేదు. అంటే బేబక్క అంది కొన్నిసార్లు నేను నవ్వినా ఏదో ఒకటి అంటున్నారు, నేను నవ్వకపోయినా ఏదో ఒకటి అంటున్నారు. ఊరికినే ఎవరు కూడా ఎవరిని ఎలిమినేట్ చేయరు కదా. ఎందుకనంటే ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమం అక్కడ ఉన్న 14 మందిలో 13 మంది అంటే బేబక్కని పక్కన పెడితే 13 మంది కూడా 13 మందిలో మ్యాక్సిమం 8 పర్సన్స్ ఖచ్చితంగా బేబక్కని నామినేట్ చేశారనమాట. సో ఎందుకని నామినేట్ చేశారు అనేది మీకు కూడా అర్థమై ఉంటుంది. సో వాళ్ళతో మీరు సరిగ్గా మింగిల్ అవ్వలేదని చెప్పని అర్థం అనమాట. సో ఇదొక పాయింట్ అనమాట. ఇలా చూసుకుంటే బేబక్క ఎవరైతే ఉన్నారో తను యాక్టివ్గానే ఉండడానికి ట్రై చేసింది, చాలా ఎనర్జీగా ఉండడానికి, అందరితో మింగిల్ అవ్వడానికి ట్రై చేసింది. కానీ ఇక్కడ వీకెండ్ వచ్చేసింది, ఎవరు ఎప్పుడు బయటికి వెళ్ళిపోతారో తెలియదు. నామినేషన్ జరిగిన టైంలో అయితే బేబక్క కూడా అనడం జరిగిందనమాట, నేను ఫ్యాట్గానే ఉన్నాను కానీ ఫిట్గా లేనని అర్థం కాదు. సో నేను ఇలా ఉన్నాను కాబట్టి, నాలా నేను ఉన్నాను కాబట్టి ఇక్కడ వరకు వచ్చాను, ఈ స్థాయి వరకు, ఈ పొజిషన్ వరకు వచ్చాను నేనని చెప్పాను. నువ్వు అదే స్పోర్టివ్నెస్ నీ ఫస్ట్ నుంచి కూడా నీ గేమ్ ప్లాన్తో నువ్వు వాడి ఉంటే కనుక ఈ పాటికి ఈ వీక్లో అయితే మాత్రం మీరు ఎలిమినేట్ అయ్యేవారు కాదు అని చెప్పని నాకు కూడా అనిపించింది. సో ఇలా కొన్ని పాయింట్స్ తీసుకుంటే బేబక్క ఎలిమినేట్ అయిపోయి ఈరోజు బయటకు వచ్చేయడం జరిగిందనమాట. కానీ తను చాలా అంటే చాలా మంచిగా ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేసింది. అది చివరి రోజుల్లో, I mean చివరి క్షణాల్లో, చివరి నిమిషాల్లో అయితే మాత్రం తను ట్రై చేయడం జరిగింది. సో అక్కడ ఉన్న రిలేషన్తో కంపేర్ చేసుకుని తను బయటకు వచ్చి చాలా ఎమోషనల్ అవ్వడం జరిగింది. తనతో పాటు మన ఎవరైతే ఉన్నారో సీత కూడా చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోయింది. ఎందుకంటే ఒక ఎగ్గు దగ్గర వచ్చిన ఇష్యూ వీళ్ళిద్దరి మధ్య వాళ్ళిద్దరు బాండింగ్ని డిస్టర్బ్ చేసింది అన్నట్టుగా వాళ్ళిద్దరు కూడా చాలా అంటే చాలా ఫీల్ అయిపోయారు, చాలా ఎమోషనల్ అయిపోయింది. సీత కూడా చాలా ఎమోషనల్ అయిపోయింది. సో అట్లాంటి మూమెంట్స్ చూసినప్పుడు ఏంటంటే మనకు కూడా అనిపిస్తుంది, అయ్యో నిజంగా ఇంకా ఉండుంటే బాగుండేది, అసలు ఈ ఎలిమినేషన్స్ ఎందుకు అన్నట్టు కూడా అనిపిస్తుంది. కానీ ఎలిమినేషన్స్ అవ్వాలి, ఎలిమినేట్ అయితేనే కదా ఈ 100 days complete అవుతుంది, ఫైనల్కి ఎవరో ఒకరు విన్ అవుతారు, అలాగా బిగ్ బాస్ సీజన్ అనేది కంప్లీట్ అవుతుంది కాబట్టి. సో ఇలా ఏదైతే ఈ వీక్ సంబంధించిన ఎలిమినేషన్ జరిగిందో ఇక్కడ మీ అందరికీ ఎవరైతే బాగా ఇష్టమైన కంటెస్టెంట్ అందులో ఉన్నారో, అదేవిధంగా మీరు ఆల్రెడీ అది ప్రూవ్ చేసుకున్నారు అంటే ఎవరు వీక్గా ఉన్నారు, ఎవరు స్ట్రాంగ్గా ఉన్నారు, ఎవరిని ఎలిమినేట్ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా ఈ పోల్స్లో ఈ ఓటింగ్లో అయితే మాత్రం మీరు రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మీకు ఇంకా ఎవరు ఇంకా అంటే ఎప్పటికప్పుడు ఏ వీక్ ఆ వీక్ మైండ్ సెట్ చేంజ్ అవుతుంది, మీరు కూడా గమనిస్తూ ఉన్నారు. అంటే ఫస్ట్ 1-2 డేస్లో ఎలా ఉన్నారో తర్వాత నుంచి ఎట్లా ఉంటున్నారో, వాళ్ళ గేమ్ ప్లాన్ ఎట్లా మారుతుందో, వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా మారుతుందో, ఎవరెవరు ఎలా ఎలా కలిసి ఉంటున్నారో, ఫస్ట్ కలిసి ఉన్న వాళ్ళు తర్వాత విడిపోవడం జరుగుతుంది, గొడవ పడ్డ వాళ్ళు కలవడం జరుగుతుంది. సో ఇటువంటివన్నీ చూసుకుంటే మీకు ఎవరు చేంజ్ అవుతున్నారు, మీ మైండ్లో ఇప్పటి వరకు ఒక కంటెస్టెంట్ మీద ఉన్న ఒపీనియన్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎవరికైనా చేంజ్ అయిందా, అటువంటి ఏమైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు కూడా ఈ కామెంట్లు అయితే పెడతారని చెప్పని అనుకుంటున్నాం. రైట్, మరొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాం, చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.